కుంభరాశి వారికి ఈ నెలలో మీకు చాలా అద్భుతాలు జరుగుతాయి. పని లేకుండా మేము ఉన్నామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా పనులు వచ్చినాయి. మరి తెలంగాణలో పనులు చేస్తున్నారు, ఆంధ్రాలో పనులు చేస్తున్నారు, ఇక్కడ ఉంటున్నారు మీరు, అక్కడ ఉంటున్నారు, ఎప్పుడెక్కడికి వెళ్ళి వస్తున్నారు, అంత బిజీ బిజీగా ఉంటుందన్నమాట. అలాగే ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు లేనిపోయిన అపనిందలు కొంతమందికి వస్తే, మరి ఈ యొక్క బుధగ్రహ ప్రభావం వలన నోటి దూలతో కొన్ని సమస్యలు మీరు తెచ్చుకోవడం జరుగుతుంది. ఉదాహరణకి మన మంత్రి గారు అయినటువంటి కొండా సురేఖ గారినే తీసుకోండి. మరి ఆమె ఏదో పాపం ఆవిడ మాట్లాడింది, తర్వాత ఆవిడకే ప్రమాదం వెళ్ళి కేసుల్లో ఇరుక్కుంది, నాగార్జున గారి కేసుల్లో వేయడం, ఇవన్నీ అవసరమా? కెలుక్కుని తెచ్చుకుంటారనమాట. ఆవిడకే జరిగింది కదండి, మరి మాకు జరగదా అండి అంటే ఖచ్చితంగా మీ అందరికి కూడా అలాగే జరుగుద్ది నోటి దూలతో కనుక ఉన్నట్లయితే. ఎందువలనంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది, వాళ్ళు దగ్గర పెట్టుకొని మనం ఉండాలన్నమాట. మేము చదువుకున్నాం, మేము ఉన్నతాధికారులం, మేము కోటీశ్వరులం, ఇవేమీ చూడడు శనీశ్వర స్వామి. ఆ తప్పులు చేసినా, లంచాలు తీసుకున్నా, అవతల వాళ్ళని ఏదన్నా చేసినా ఉతుకుడే ఉతుకుడు. మరి ఈ యొక్క కుంభరాశి వారికి చక్కగా మనకి విద్యార్థులు ఇంకా ఎక్కువ చదవాలి, ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కుంభరాశి వారు అనేకమైనటువంటి యాత్రలు చేస్తారు, అప్పులు చేస్తారు, తీసుకోండి, అప్పులు ఇచ్చేవాళ్ళు తెగొస్తారు. అలాగే మీ పిల్లలు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మీరు అప్పులు తీర్చేసి చక్కగా మీరు ఒక దారికి మీరు తీసుకురావడం జరుగుతుందన్నమాట. అలాగే మనకి చేపల రొయ్యల చెరువులు, తర్వాత ఈ యొక్క పౌల్ట్రీ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వ్యాపారాలు చాలా బాగుంటాయి. పబ్స్, ఈ యొక్క వైన్ షాపులు, బట్టల షాపులు, ఆ తర్వాత హోటల్స్, హాస్టల్స్, ఈ వ్యాపారాలన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. ఈ యొక్క కుంభరాశి వారికి ఏంటంటే మీరు చేస్తున్నటువంటి పనులు పది మందికి ఉపయోగకరంగా కనుక మీరు చేసినట్లయితే ఇంకా కీర్తి ప్రతిష్టలు మీకు జరుగుతాయి. బంధుమిత్రులతో మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ఇంటికి బంధువులు రావట్లేదే అని ఇప్పుడు బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వారమంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. కానీ ఏలినాటి శని వల్ల ఏదో వైర వైరాగ్యం, ఏదో తపన అనేటటువంటిది ఉంటుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఆత్మహత్య చేసుకోవాలని కూడా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఆత్మహత్య సదృశమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని విషయాల్లో. కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతు కిలోంప ఉన్న ఉలవల్ని ఈ యొక్క సోమవారం నాడు బ్రాహ్మడికి అందరికీ కూడా అధిక పారితోషికాన్ని ఇచ్చి దానం చేయండి చక్కగా కేతువుకి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా ఈ నెల నుంచి మీరు సమస్యల నుంచి బయటపడతారు. ఈ దసరాలో ఈ పది రోజుల పాటు మనం కనుక నియమనిష్టలతో ఎవరైతే దైవభక్తితో అచంచలమైనటువంటి విశ్వాసంతో పూజ చేస్తే తంత్రశక్తులు వస్తాయా? మన మీద ఉన్నటువంటి నరదృష్టి, చేతబళ్ళు, చిల్లంగులు ఇలాంటివన్నీ కూడా పక్కకు తప్పుకుంటాయా? మనకు వశీకరణ శక్తులు వస్తాయా? అమ్మాయిలు మనకు పడిపోతారా? అమ్మాయిల్ని మనం ప్రభావితం చేయగలుగుతామా? ఇవే కదండి మనకు కావలసినటువంటి టాపిక్లు. అలాగే ఒక బుద్ధిహీనుడు మంత్ర సాధన చేస్తే టైం వేస్ట్ చేసుకోకండి, నేను అమెరికాలో నుంచి మాట్లాడుతున్నాను అని మాట్లాడాడు. మంత్ర సాధన చేస్తే గంటలు గంటలు టైం వేస్ట్ చేసుకోకండి, సాధన చేస్తే ఏమీ రాదు అని చెప్పాడనమాట. కాబట్టి ఇటువంటివన్నీ కూడా నమ్మొద్దు మీరు. అతను అసలు సనాతన సాంప్రదాయానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, పౌరహిత్య వృత్తిలో ఉన్నటువంటి వాడు కాదు. కారణం ఏంటంటే ఇప్పుడు మనకి ఒక తాతల దగ్గర నుంచి వస్తుంది సనాతన సాంప్రదాయం, పౌరహిత్య వృత్తి. వాళ్ళ తాతలు చెప్తారు, వాళ్ళ తండ్రి గారు చెప్తారు, వాళ్ళ మనవాళ్ళు, అలా వంశపారంపర్యంగా ధర్మబద్ధంగా వాళ్ళు కాస్త మూఢ విశ్వాసాలతో ఉన్నట్టున్నా చదువు లేకపోవడం వల్ల, కానీ ఒక పద్ధతిలో గురు సాంప్రదాయంలో చెబుతారన్నమాట. కానీ ఇలాంటి పోరంబోకులు మన మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్లం అయ్యాము, లేకపోతే మేము పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాము అనే అహంకారంతో కౌలాచార పూజలని, వామాచార పూజలని, ఇలాంటి పిచ్చి పిచ్చి టాపిక్స్తో పంచ మకారాలని ఇలా చెప్పి అప్రతిష్ట పాలైపోయారు కొంతమంది, మనకు తెలిసిందే. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా మనం ఏది వాస్తవమో ఏది అవాస్తవమో మనం తెలుసుకోవాలి. దీనికి గురు పరంపర కావాలి. వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలా తయారయ్యి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారంటే సనాతన సాంప్రదాయానికి అప్రతిష్ట పాలయ్యే విధంగా, భ్రష్టు పట్టించే విధంగా ఇటువంటి వాళ్ళంతా చెప్తున్నారు అంటే వీళ్ళ పోరంబోకులకి గురువు లేడనమాట. గురువు ఉండాల, గురువుని ప్రేమించాల, గురువుని సేవ చేసుకోవాల. అప్పుడు గురువు యొక్క కరుణా కటాక్షాలతో మనకి వాక్సిద్ధి వస్తుంది. మనం ఎట్లా చెప్పాలి అన్నది తెలుస్తుంది. మెటాఫిజిక్స్, సైన్స్, తత్వం తెలుస్తుంది, భగవతత్వం అర్థమవుతుంది. కేవలము పుస్తకాలు నాలుగు చదివేసి, లేకపోతే ఏది మోడర్న్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, లేకపోతే నేను అమెరికాలో ఉన్నాను. This all doesn't count. సనాతన సాంప్రదాయము, ఋషి సాంప్రదాయము అనేటటువంటి భారతదేశంలో ఉండాలి. భారతదేశంలో ఉండే సాధన చేయాలి. నువ్వెక్కడో అమెరికాలో ఉండి సొల్లు కబుర్లు చెప్తే ఇక్కడ సరిపోదు, నువ్వు భారతీయుడైన. అసలు నీ గురువే లేడు, నీకు ఆ కెపాసిటీ లేదు. నేను ఒక అధర్వణ వేద పండితుడిగా I'm questioning you. నేను ఒక ప్రొఫెసర్గా మోడర్న్ ఫిజిక్స్లో ఐఐటి మద్రాస్లో చేసినటువంటి వాడిగా I'm questioning you. ఒక ప్రొఫెసర్గా నేను I'm asking you the questions under what grounds you have you released those bloody statements. ఇటువంటివన్నీ కూడా భక్తుల మీద, పాపం అమాయకులైనటువంటి భక్తుల మీద ప్రభావం పడుతుంది. కాబట్టి మనము ఈ నవరాత్రులు ఎవరైతే ఈ తొమ్మిది రోజులు కూడా నిష్ఠతో చేసి, నిష్ఠ అంటే కేవలము మనము ఏవో ప్రత్యేకమైనటువంటి కొత్త బట్టలు కట్టుకోవాలా, లేకపోతే మడి కట్టుకోవాలా, ఇలాగే భయపడకండి. శుచి శుభ్రతను మెయిన్ మినిమం పాటించండి. తర్వాత నార్మ్స్ ఉంటాయి. స్కూల్కి ఏ విధంగా అయితే యూనిఫామ్ వేసుకొని వెళ్ళాలో, టై కట్టుకొని వెళ్ళాలో ఆ స్కూల్ వాళ్ళు ఎలా చెప్పారో అలా ఆ గురు సాంప్రదాయంలో నీ గురువు ఏవైతే నియమాలు చెప్పాడో అదే నియమనిష్టలు అంటే. కాబట్టి అటువంటివన్నీ కూడా నువ్వు పాటిస్తూ జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు, జగద్గురువులైనటువంటి రామానుజాచార్యులు వారు, వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పినటువంటి విధానంలో మీరు నడవండి. సమయాచార పద్ధతిలో, సమయాచార తత్పరతతో దక్షిణాచారములో పూజలు చేయమని చెప్పారు. అంటే ఏంటి, ఒక నిమ్మకాయ పెట్టుకోండి, అది కోడిబలను. ఒక గుమ్మడికాయ పెట్టుకోండి, అది ఒక ఒక జంతు బలను. అలాగే ఈ రక్తాన్ని చూపించకుండా కుంకుమతో మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోండి భగవత్ యొక్క అమ్మవారి యొక్క నామాలతో. తర్వాత చాలామంది లలితా సహస్రాలు బ్యాచీలు బ్యాచీలు చదివేస్తున్నారు. బ్యాచీలు బ్యాచీలు చేసేటటువంటి లలితా సహస్రాలు పదకొండు సార్లు చేసామండి మేము, ఇరవై ఒకటి సార్లు చేసామండి. ఎవరో తరుముకొస్తున్నట్టుగా వెనక నుంచి గబగబా చదవడాలు ఇవి కాదు. ఆ యొక్క ప్రతి ఒక్క నామాన్ని ఆస్వాదించాలి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అంటే దేవకార్య సముద్యత అంటే ఏమిటిది? దేవతల యొక్క కార్యాలని ఉత్ప్రేరకంగా నీ వెనకుండి ఆమె సహాయం చేస్తుంది అన్నారు. అంటే కేవలం దేవతలకే సహాయం చేస్తుంది, మానవులకి సహాయం చేయదనా దాని అర్థం? దేవకార్యాలు అంటే మంచి పనులు అని అర్థం. దేవతలు ఎప్పుడూ మంచి పనులు చేస్తూ ఉంటారు. రాక్షసులు ఎప్పుడూ ఇదిగో ఇలాంటి కామెంట్స్ రూపంలో వెకిలిగా పోకిరిగా తల్లిదండ్రులకు తిండి పెట్టనటువంటి వాళ్ళు కూడా వాళ్ళు పిచ్చి వాగుళ్ళు వాగుతూ ఉంటారు. కెమెరాల ముందుకు వచ్చేసరికి, నాలుగు వీడియోలు వెళ్ళేసరికి, నాలుగు ప్రవచనాలు చెప్పేసరికి మేము ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలం, జగద్గురువులం, సద్గురువులం, సిద్ధగురువులం. ఇలా మరి షిరిడి సాయిబాబా ఏమైపోవాలా సద్గురువు?
మరియు తర్వాత జగద్గురువులు మీరైతే రేపో మాపో చచ్చేవాళ్ళు ముసలి వయసు వచ్చేసి, మీరు జగద్గురువులైతే మీ శిష్యులకి చెప్పడం తెలీదా ఫలానా పీఠానికి మేము మేము జగద్గురువులు అని పెట్టుకోవడం. ఆ తర్వాత ఈ కదిలే దైవాలు, చంద్రశేఖర సరస్వతిని అన్న పెట్టామంటే ఒక అర్థం పర్థం ఉంది, కంచికామకోట పీఠాధిపతులు. కాబట్టి వినయేన శోభితే విద్య, వినయం ఉండాలి. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా గురువు యొక్క ఆశీర్వాద బలంతో మనము ఈ అమ్మవారి యొక్క పనులు చేయాలి. రాక్షస పనులు అంటారు వీటిని. అందువల్ల మానవుడు ఎప్పుడు కూడా ఏ మంచి పనులు ఇతరుల కోసం, పరుల కోసం ఎవరైతే చేస్తూ ఉంటారో అటువంటి పరుల పనులకు దేవతలు ఏం చేస్తారంటే వెనకుండే అమ్మవారు సహాయం చేస్తుంది. She works as a catalyst, ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది ఆమె. కాబట్టి అలాగే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అన్నారు. మహారాజ్ఞి అంటే ఎవరండి ఆమె? She is the goddess. మహారాజుని ఏమంటామండి ఇంగ్లీష్లో? లార్డ్ అంటాం. మరి లా లాడెస్ అనే పదం ఇంగ్లీష్లో లేదు. మరి గాడ్ అనే పదం ఉంది, దేవుడు. గాడెస్ అనే పదం ఉంది. మహారాజ్ఞి ఒకసారి మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మరి ఉపన్యాసాలు చెప్తున్నప్పుడు, మరి కొంతమంది కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు రంగరాజన్ గారు, గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంతకుముందులో వారు కూడా ఆసీనులయ్యారు. He did not come as the chief guest, మామూలుగా వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ పంతులు గారు మామూలుగా లాడెస్ దుర్గా అని అన్నారు. Then he immediately pointed out, what is this లాడెస్ అన్నారని మంచి ఉద్దేశంతోనే పాయింట్అవుట్ చేస్తే, లాడెస్ అంటే ఏంటి? లార్డ్ అంటే మహారాజు, లాడెస్ అంటే మహారాజ్ఞి. అందువలన సంస్కృతం నుంచి వచ్చింది ఇంగ్లీష్ పదాలు, తెలుగు పదాలు. కాబట్టి ఇంగ్లీష్లో లాడెస్ పదాన్ని లేనంత మాత్రాన ఏం కాదు, సంస్కృతము will support it. So in this way this is called as tautology. Bhagavad Gita అంతా కూడా టాటాలజీ. అందువల్ల ఇంత నిష్ణాత అవసరం అన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి చేసి పదో రోజున కూడా విజయదశమి రోజున చేసుకుంటారో అటువంటి వాళ్ళకి వశీకరణ శక్తులు ఖచ్చితంగా వస్తాయి. మీరు ఎక్కడికో ఉత్తరప్రదేశ్ వెళ్ళి తర్వాత అక్కడ ఎవరో దొంగ బాబాలు వాళ్ళు చేస్తున్నారు, ఈ చేతబడులు తీసేస్తున్నారు, వశీకరణ శక్తులు ఇస్తున్నారు అని మీరు వెళ్ళి లక్షల రూపాయలు పోగొట్టుకోకండి. తర్వాత దూరపకొండలు నునుపు అని మోక్షనారాయణ బలి పూజ, తర్వాత ఆశ్లేష బలి పూజ కర్ణాటక పూజారులే చెయ్యాలట. ఎవడరా చెప్పింది? గోకర్ణం గోకర్ణంలోనే చెయ్యాలా? తర్వాత ఈ యొక్క కామాఖ్యలోనే ఒక ప్రబుద్ధుడు చెప్తాడు, కామాఖ్య నుంచి పండితులను తెచ్చానేరా, ఇక్కడ తెలంగాణలో నీకు పండితులు కనబడడం లేదా, ఆంధ్రలో పండితులు కనబడడం లేదా? How dare your insulting our priests.
ఆ అస్సాం నుంచి తీసుకొస్తే వాడికి ఏం మంత్రాలు వచ్చో తెలిస్తే కదా వాళ్ళకి. నా మాకు తెలీదా, మాకు తెలియనటువంటి పంతులు ఉన్నారా అస్సాం నుంచి నువ్వు తీసుకొచ్చేది? ఎవరు నలుగురిని తీసుకొచ్చేసి ఒక ఇరవై ఐదు లక్షలు వసూలు చేసేసి పట్టు చీరలు వేసేస్తావా పదకొండు లక్షలు పెట్టి అమ్మవారికి హోమంలో? ఏంట్రా ఏం పూజ చేస్తారు మీరు? మందుబాట్లు పెడతారా? మటన్ చికెన్ అమ్మవారికి పెడతారా? చేపలు పెడతారా? పంచ మకారాలు అంటారా? అమ్మవారికి మైథున క్రియ సమర్పించాలని అజంప్షన్ అంటాడు. మళ్ళీ అజంప్షన్ అంటే ఊహించంట. సంభోగం చేసి ఆడదాంతో ఎవరైతే పూజ చేయించుకోవడానికి వచ్చిందో అమ్మాయి, ఆ అమ్మాయితో మీరు సంభోగం చేసి ఇది మైథున క్రియను సమర్పించాలా అజంప్షన్ అని మళ్ళీ చెప్తారా? What is all this nonsense? దీన్ని మళ్ళీ పైగా తంత్రశాస్త్రం అని పేర్లు పెట్టడం. కాబట్టి ఇటువంటివన్నీ కూడా చల్లవు నాయన. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఏమి అశాస్త్రీయమైనటువంటివి, అవైదికమైనటువంటి పనులు కనుక ఎవరైతే గురువులు అనుకునేటటువంటి వాళ్ళు చెబుతారో వాళ్ళు కూడా రౌరవాద నరకాలకు పోతారు. ఎవరైతే భక్తులు చేయించుకుంటారో షార్ట్ కట్స్లో వెళదాం, షార్ట్ కట్లో హీరోయిన్లు అయిపోదాం, లేదా షార్ట్ కట్లలో మనం ఏదో చేద్దాం అనుకుని బిజినెస్ మ్యాన్లు అవుదాం, సంపాదిద్దాం అనుకుని వెళ్తారో అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు భస్మం అయిపోతారు, రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు, వాళ్ళ వంశనాలు నాశనం అయిపోతాయి. ఆ చెప్పేవాళ్ళకి ఎలాగో వంశాలు లేవు, ఆల్రెడీ పిల్లలు లేరు కాబట్టి వీళ్ళ పిల్ల పాపలు కూడా పోవడం జరుగుతాయి. కాబట్టి ఇలాంటి అశాస్త్రమైన బోధించకండి. జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు, జగద్గురువు అయినటువంటి రామానుజాచార్యులు వారు వీళ్ళ చెప్పిన పద్ధతుల్లో నడుచుకోండి. తప్పకుండా ఈ పది రోజులు కనుక ఈ నవరాత్రుల్లో మరి ఈ చక్కగా దక్షిణాచార పద్ధతిలో మనం షోడశోపచార పూజలతో మన పంతులు గారు ఏవైతే చెప్తున్నారో ఆ పూజలు మాత్రమే అలాగే చెయ్యాల. తాంత్రిక పూజలు ఉండవు, అవంతా కూడా భ్రమ అన్నమాట. మాయగాళ్ళు వీళ్ళు. ఈ చెప్పేటటువంటి వాళ్ళంతా తంత్ర పూజలు చేస్తున్నాము అని డబ్బులు లాగేటటువంటి వాళ్ళు. అలాగే అస్సాం నుంచి పంతులు తెస్తున్నాము, కర్ణాటక పంతులే మోక్షనారాయణ బలి పూజ చేయాలా, త్రిపండి శ్రాద్ధాన్ని పెట్టడానికి కన్నడ పూజారులే అవసరం ఎందుకురా? ఇలాంటివన్నీ కూడా under what qualifications do you have, under what grounds are you preaching all this nonsense to the public? Jagadguru ఆదిశంకరాచార్యులు వారు, జగద్గురు రామానుజాచార్యులు వారు, they are social reformers. ఇలాంటివి చెప్పారా? ఆధ్యాత్మిక ఫిలాసఫీని తెలుసుకోండి, వేదాంతాన్ని తెలుసుకోండి, తత్వాన్ని తెలుసుకోండి, భగవంతుడికి దగ్గరగా వెళ్ళండి, మోక్షాన్ని తెచ్చుకోండి అన్నారు. కాబట్టి ఈ జగద్గురువులైనటువంటి వీళ్ళ పద్ధతుల్లో వెళ్లకుండా ఇక ఎవడు చెప్పినా సరే సర్వనాశనం అయిపోతారు. కాబట్టి పబ్లిక్కి మనం భక్తులంతా కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పద్ధతుల్లోనే మనం చేసుకోవాలా. తప్పకుండా ఈ దసరా శుభాకాంక్షలతో మీకు చెప్తున్నాం. ఈ పది రోజులు కూడా ఈ దసరా శుభాకాంక్షలతో మీరు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వశీకరణ శక్తులు మీకే వచ్చేస్తాయి. చేతబళ్ళు, చెల్లంగులు, మీ పైన నరదృష్టి, నరగోళలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నరదృష్టి అన్నీ కూడా పోతాయి, చెల్లంగులు అన్నీ పోతాయి, చేతబళ్ళు కూడా పోతాయి. భగవత్ శక్తిని మించి సకారాత్మక శక్తిలో నకారాత్మక శక్తి లీనమైపోద్ది. నకారాత్మక శక్తి it can't absorb సకారాత్మక శక్తి, బట్ సకారాత్మక శక్తి can absorb నకారాత్మక శక్తి. అంటే పాజిటివ్ ఎనర్జీకి ఎంత శక్తి ఉంటుందంటే నెగిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేయగలుగుద్ది. నెగిటివ్ ఎనర్జీకి పాజిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేయడానికి, ఎంబెడ్డెడ్ చేసుకోవడానికి శక్తి సరిపోదు. కాబట్టి సైన్స్లో కైనెటిక్ ఎనర్జీ, పొటెన్షియల్ ఎనర్జీ, ఈ యొక్క థర్మల్ ఎనర్జీ, హైడ్రో ఎలక్ట్రిసిటీ, ఈ హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ఇలాంటివి ఉంటాయి. కానీ నెగిటివ్ ఎనర్జీలు, పాజిటివ్ ఎనర్జీలు ఉండవు. ఇవన్నీ కూడా మనం అనుకూలంగా పెట్టుకున్నాం. మరి అనుకూలంగా పెట్టుకున్నప్పుడు మీకు విపరీతార్థాలతో, మీరు సొంత కవిత్వాలతో చెప్పకూడదు. భగవత్తత్వంలో పురాణాల్లో ఏదైతే ఉందో అది యథాతథంగా చెప్పకుండా, భగవంతుడు చెప్పిందే చెప్పకుండా, ప్రవచనకారులు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పాలి. అందరూ కూడా ఏదైతే అక్షరాలు భగవంతుడు ఏ ఉద్దేశంతో పురాణాల్లో చెప్పబడ్డాయో ఆ ఆ రకంగానే చెప్పాలి. అలా చెప్పకుండా మన సొంత కవిత్వాలు చేస్తే మనకి it is a sin, great sin, అదే పాపం, మహాపాపం. కొత్తగా ఎవరిని పాడు చేయక్కర్లేదు, ఎవరి బిజినెస్లో మోసాలు చేస్తే అది కాదు. కాబట్టి ఆ విధంగా కూడా మనందరం కూడా ఆ భగవత్తత్వాన్ని ఆ స్వామివారు గురువు గారులైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, వారు చెప్పిన విధానంలో మనం నడుచుకోవాలా. పురాణాల్లో ఉన్నటువంటి యథార్థ తత్వాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలా. ఈ విధంగా చేసుకుంటే, అలా చేసుకుంటే ఈ పన్నెండు రాసుల వారు ఎలా ఉంటాయో ఇప్పుడు చెప్తాం. పన్నెండు రాసుల వారికి మరి ఈ నెలలో జరగబోయేది చూద్దాం.